కడియం ఆ ఇంటి పేరు వింటేనే మంచితనం గుర్తొస్తుంది. Kadiyam Foundation ద్వారా ఆసరా కోసం ఎదురు చూసేవారికి సేవలనందిస్తూ సమాజం పట్ల గొప్ప బాధ్యతను తీసుకున్నారు. చిన్నతనం నుంచే సేవను అలవాటు చేసుకున్న కడియం కావ్య గారు మరింత మంచిని పంచుతూ ముందుకు దూసుకుపోతున్నారు. వైద్య వృత్తినెంచుకున్న కావ్య గారు బాలబాలికలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గమనించారు. సరైన అవగాహన లేక వారు పడే ఇబ్బందులకు తన వంతుగా ఆన్సర్స్ ఇవ్వడంతో పాటు వారికి తోడ్పాటునందించారు కావ్య గారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
అడలసెంట్ ఏజ్ లో బాలికలకు పీరియడ్స్ పట్ల సరైన సమాచారాన్ని అందించడంతో మొదలుపెట్టి ఒక స్టిగ్మాగా భావించక తీసుకోవలసిన జాగ్రత్తలను వివరిస్తూ వరంగల్ సిటీలోనే కాక ఉమ్మడి వరంగల్లోని అన్ని నియోజకవర్గాల్లో government, Kasturba Gandhi residential schools అయినటువంటి 50 నుంచి 60 స్కూళ్లు మరియు 10 కాలేజీలు, ఒక 2-3 ఊళ్ల పిల్లలకు మెన్స్ట్రుయల్ హైజీన్ గురించి అవేర్నెస్ కల్పించడమే కాకుండా 4-5 నెలలకు సరిపోయే విధంగా శానిటరీ నాప్కిన్స్ వారికి ఇవ్వడం జరిగింది.
ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
అలా 10,000 మంది అమ్మాయిలకు రీచ్ అయి 1,00,000 శానిటరీ నాప్కిన్స్ అందివ్వడం జరిగింది. బాలికల్లోని భయాలను పోగొట్టి వారి ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం ముఖ్యమని భావించిన కావ్య గారు అటువంటి కార్యక్రమాల్ని ఇప్పటికీ కొనసాగిస్తూ స్త్రీ శక్తిని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. బాలబాలికల కోసం పాటుపడుతున్న కావ్యగారి కోసం మనం నిలబడాల్సిన అవసరం చాలా ఉంది. ఈ సందర్భంగా కడియం కావ్యగారి మంచిలో భాగమవుదాం, మన వంతు ప్రయత్నిద్దాం, కడియం కావ్యగారిని గెలిపిద్దాం.
కావ్యక్క పాలనే రావాలి, ఇంటింటికి సౌభాగ్యం నిండాలి. జిందాబాద్ జిందాబాద్ కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ కావ్యక్క జిందాబాద్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.